ఆత్మ అని చెప్పబడేది ఎలాంటిది అంటే పొగలాంటిది. ఇప్పుడు మీరు చూసుంటారు, ఊటీ, కొడైకెనాల్ లాంటి ప్రదేశాలలో అక్కడ పొగమంచు ఉంటుంది. అది మన కంటికి కనపడుతుంది, కానీ చేత్తో పట్టుకోగలమా? అలాంటిదే ఈ ఆత్మ యొక్క స్వరూపం. అందుచేతనే ఆత్మని అరూపి అంటూ ఉంటారు. అరూపి అంటే ఎటువంటి రూపం లేనిది అని అర్థం. ఆత్మలు అరూపాలు, ఎటువంటి రూపం లేనటువంటివి అలా అని చెప్తారు. అంటే ఈ ఆత్మలు మనల్ని పొగల అంటే పొగమంచులా మారి ఒక్కోసారి మనకు అవి కనిపించే ప్రయత్నం చేస్తాయి. వాటిని చూసినప్పుడు మనోబలం లేనటువంటి వ్యక్తులు భయపడుతుంటారు. కొంతమంది మీరు చూసుంటారు, ఇప్పుడు దయ్యం పట్టి ఆడుతుంటారు కదా, ఒంటికి దయ్యం పట్టింది, పిశాచి పట్టింది. నిజానికి అలాంటివేవీ లేవు. బాగా అర్థం చేసుకోండి. ఇది కేవలం ఓ భావన. వాళ్ళు అనుకుంటూ ఉంటారు నా శరీరానికి ఏదో పట్టింది అని. ఇప్పుడు ఓ గ్లాసులో పూర్తిగా నీళ్లున్నాయనుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లున్నప్పుడు మరో గ్లాసు నుంచి నీళ్లు తీసుకుని పోయగలమా?